హాయ్ అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వీడియోలోకి మీ అందరికీ స్వాగతం అనమాట. ఏంటి ఇక్కడ పప్పలు ఉండలు చూడుతున్నారు, పప్పలు పొయ్యి అన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది ఇప్పుడైతే కాదండి, పండగ టైంలో అయితే మా మేనత్త అయితే మా ఇంటి దగ్గర అయితే పప్పలు అనేది వండుకుందనమాట. అరిసెలు అయితే చేశారు వాళ్ళకి. వాళ్ళు అరిసెలు అవి చేస్తూ ఉంటే మేము ఈ లోపల సంతకైతే నైట్ టైమే సంతకెళ్ళి వచ్చాను అనమాట. మంగళవారం మళ్ళీ పిల్లలకి స్కూల్కి మనకి ఇవన్నీ కావాలి కదా, కూరగాయలు అయితే ఉండవనేసి మార్నింగ్కి సంతకైతే వెళ్తామన్నమాట. మంగళవారం మంగళవారం సంతకి వెళ్ళి వచ్చి కూరగాయలు అనేది తెచ్చుకుంటాము. అక్కడైతే పప్పులు వండుతున్నారు. అంతే కదండి, ఎలాగైనా పల్లెటూరులో ఉంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి మన ఇంటి దగ్గర ఒకళ్ళ ఇంటి దగ్గర పొయ్యి పెట్టుకొని వాళ్ళ ఇంటి దగ్గరే పప్పులు అనేది వండుకుంటూ ఉంటారు. ఇంక ఇప్పుడైతే ఇంకొంచెం చేంజ్ అయిపోయిందండి పల్లెటూరు అయినా సరే. మా ఊరు ఇదివరకు నా పెళ్ళైన కొత్తలో అయితే అందరూ నలుగురు ఒక బజారు అంటే ఇప్పుడు మాకు ఒక బజార్ లైన్లో అటు ఇటు ఎడాపెడా ఇల్లులు ఉంటాయి కదా, వాళ్ళు ఒక ఇంటి దగ్గర ఏదైనా పప్పులు వండుకున్నారంటే మొత్తం అంతా బజార్లో ఒక వారం అంతా ఎవరో ఒకటి పప్పులు వండుకుంటూ ఉండేవాళ్ళు అనమాట. గజ్జికాయలని, గవ్వలని, ఇంకా ఎక్కువ గజ్జికాయలు గవ్వలు వండుకునేవాళ్ళు. నాకు తెలిసినంత వరకు ఇవే పప్పులు అనమాట. గోరుమిటీలండి ఇంకోటి మర్చిపోయాను. ఈ మూడు ఎక్కువగా చేసేవాళ్ళు వీళ్ళందరూ. వారిని ఇదేంటి ఒకళ్ళు చేశారంటే అందరూ చేస్తున్నారని నవ్వుకునేవాళ్ళం అనమాట. అలా ఉండేది. ఇప్పుడు అంటే మొత్తం అందరూ చాలామంది అయితే వలసకి ఒక 2-3 ఫ్యామిలీస్ మా బజార్లో వాళ్ళే వలసకి హైదరాబాద్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా ఉన్న వాళ్ళందరం ఇక్కడ కొంచెం కొంచెం ఏదో ఎవరింట్లో వాళ్ళు అన్నట్టు ఉంటాం. మేము మా మేనత్త వాళ్ళు తప్పితే అందరూ ఎవరింట్లో వాళ్ళు అన్నట్టు ఉంటాం అనమాట. అలా చూస్తూ ఉంటే నాకు పాత మెమరీస్ అన్నీ గుర్తొచ్చినాయి అనమాట. మా ఇంటి దగ్గర వండుతూ ఉంటే ఇదివరకు అలా ఉండేవాళ్ళు. అది కూడా గోరుమిటీలు చేయడానికైనా గవ్వలు చేయడానికైనా ఒకళ్ళ ఇంటి దగ్గర ఏదైనా వంట జరుగుతుందా అంటే ఆ నలుగురు వచ్చి వాళ్ళ ఇంటికాడ ఏదో ఒకటి వండేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి వేరే వాళ్ళవి కూడా అక్కడ తెచ్చుకొని వండుకునేలాగా ఉండేదనమాట. అవన్నీ ఒక్కసారికి మైండ్లోకి ఆ వీడియో ఈ వీడియో చూసి ఎడిటింగ్ చేస్తుంటే అవన్నీ ఒక్కసారికి మెమరీలా అలా గుర్తొచ్చినాయి. ఇంకా మనమంటారా, మనం ఏం పండగకి మనం ఏం పప్పులు వండలేదనమాట. అన్నీ మా అత్తయ్య కొన్ని జంతికలు, అలాగే కొన్ని పొంగడాలు అయితే ఇచ్చింది, కొన్ని కొబ్బరి బూరెలు ఇచ్చింది. వాటితోనే సరిపెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఎటు తీయరా మనం పప్పులు వండినా ఎవరు తినరు. పిల్లలు వాళ్ళు ఇచ్చినవి తినేశారు. జంతికలు కూడా ఇచ్చిందండి. ఆ జంతికలు అయితే అయిపోయినాయి కదా, మాకు ఇచ్చినవి అయితే అయిపోయినాయి. నేను ఇంక ఇక్కడైతే కేక్ చేశాను. ఏం చూపిస్తున్నాను, ఏం మాట్లాడుతున్నావు అంటారేమో. ఇక్కడ కేక్ అయితే చేశానండి సింపుల్గా, నాకు వచ్చినట్టుగా చేస్తానన్నమాట. అప్పుడప్పుడు ఏమన్నా తినాలనిపిస్తే ఇలా సింపుల్గా కేక్ చేసుకొని తినేస్తాము. ఇంకా ఇక్కడ వచ్చేసి సున్నుండల కోసం ఇది పొడి ఆడించుకొచ్చింది మినుములు మా అత్తయ్య ఆడించుకొచ్చి నాకు సగం మా వదినకి సగం అయితే ఇచ్చారనమాట. దాంట్లోకి నేను బెల్లం తురుముకొని నెయ్యి అయితే ఇంట్లో చేశాను. ఆ నెయ్యి అయితే కలుపుకొని సున్నుండలు చుట్టడానికి కలుపుతూ ఉన్నాను. సరేలే చిన్న క్లిప్ తీద్దామనేసి తీసాను అనమాట. ఇది రీసెంట్గా తీసిన క్లిప్పే. పండగలో అయితే నేను చుట్టలేదు, నాకు టైం లేదు టైలరింగ్ గురించి. ఇంకా మొన్న మొన్న ఇంక నెయ్యి అన్నీ చేసిన తర్వాత జాయిగా చుట్టుకున్నాను. సారీ అండి, కొంచెం దగ్గు అనేది వస్తుంది, అందుకనే దగ్గు మధ్య మధ్యలో వచ్చేస్తుంది. ఇంకెలా చుట్టేసాను, మొత్తం అన్నీ చుట్టి ఇంకొక డబ్బాలో అయితే వేసి పెట్టాను అనమాట. కొంచెం పిండి అయితే మిగిలింది, ఆ దాంట్లోకి మళ్ళీ మనం నెయ్యి కొనాలి కదా, నెయ్యి అయితే లేదు. ఆ నెయ్యి అంతా చూసుకొని అప్పుడు నేను అవి కూడా చుడతాను అన్నమాట. ఇవి బెల్లంతో చుట్టాను, వాటిని అయితే పంచదారతో చుడదాం అనుకుంటున్నా. ఈ వీడియోలో మీకు ఎలా అనిపించిందో, ఇంకా నేను వీడియోస్ తీసే విధానం ఏమన్నా మార్చుకోవాలా ఏంటనేది మీరు కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ని ప్లీజ్ పూర్తిగా చేసి ఒక లైక్ చేయండి. పూర్తిగా చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా సపోర్ట్ అయితే చేస్తారనుకుంటున్నాను. ఇలాగే ఆదరించండి మన ఛానల్ని కూడా. ఇంకా వీడియోస్ తీస్తానండి, కాకపోతే నాకు వ్యూస్ రావట్లేదని చిన్న ఆలోచనతో తీసిన వీడియోసే నేను పోస్ట్ చేయలేకపోతున్నాను ఎడిటింగ్ చేసి. అందుకని ఇంక మీకు చెప్తున్నాను అనమాట. మనకి షార్ట్ వీడియోస్కి మీరు ఎంత అభిమానాన్ని అయితే ఇస్తున్నారో అలాగే లాంగ్ వీడియోస్ కూడా ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు ఈ సంవత్సరం ఫెస్టివల్కి మీరేం పప్పులు వండుకున్నారు ఏంటనేది అది కూడా చెప్పండి. మీరు ఏ ఊరు వెళ్ళారు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా లేదా మీ ఊర్లోనే ఉన్నారా, ఎలా జరిగింది అనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే మా ఇక్కడే ఉన్నాను. అవి కూడా రీజన్స్, కొన్ని రీజన్స్ వల్ల ఇక్కడే ఉన్నాను. అలాగే స్టిచ్చింగ్ వర్క్ కూడా ఉండిపోయింది అన్నమాట. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో ఎలా ఉంది ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.